హలో ఫ్రెండ్స్, జననం ప్రతి ఒక్కరికి సహజం, మరణం కూడా తప్పనిసరి. కానీ చావు తర్వాత ఏమవుతుంది? ఇదే మానవ చరిత్రలో అతిపెద్ద రహస్యం. శాస్త్రవేత్తలు, మత పెద్దలు, తత్వవేత్తలు అందరూ ఈ ప్రశ్నను ఆలోచించారు. కానీ ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. ఒకవైపు సైన్స్ చావు తర్వాత ఏమీ లేదు అంటుంది, మరోవైపు మతాలు చావు తర్వాతే అసలైన జీవితం మొదలవుతుంది అంటాయి. మరి నిజం ఏమిటి? ఇప్పుడు మనం అన్ని కోణాల్లో ఈ రహస్యం తెలుసుకుందాం. మతపరంగా హిందూ మతం చెబుతుంది, శరీరం నశించవచ్చు కానీ ఆత్మ అమరమైంది. ఆత్మ శరీరాన్ని వస్త్రంలా వేసుకొని విసిరివేస్తుంది. పుణ్యపాపాలను బట్టి ఆత్మ మళ్ళీ కొత్త శరీరంలో జన్మిస్తుంది. పునర్జన్మ అనేది హిందూ మతంలో ప్రధాన సూత్రం. కర్మల ప్రకారం మనిషి జీవితం నిర్మితమవుతుంది. మంచి పనులు చేస్తే మంచి జన్మ, చెడు పనులు చేస్తే బాధాకరమైన జన్మ. చివరికి మోక్షం పొందితే ఆత్మ శాశ్వత విముక్తి పొందుతుంది. బౌద్ధం కూడా కర్మ పునర్జన్మ సిద్ధాంతం చెబుతుంది. కానీ ఆత్మ అనే పదం కన్నా చైతన్యంపై ఎక్కువ దృష్టి పెడుతుంది. ఇస్లాం ప్రకారం మరణం తర్వాత సమాధిలో ఆత్మలకు ప్రశ్నలు మొదలవుతాయి. మలక్ మౌత్ అనే దేవదూత ఆత్మను తీసుకువెళ్తాడు. కియామత్ రోజున మృతులు లేచి వస్తారు. ఆ రోజు అల్లా ముందు పుణ్యపాపాల తీర్పు ఉంటుంది. మంచివారు జన్నత్ అంటే స్వర్గంలోకి వెళ్తారు, చెడువారు జహన్నం అంటే నరకంలో పడతారు. క్రైస్తవం కూడా అలాంటి న్యాయస్థాన సిద్ధాంతం చెబుతుంది. దేవుడు తీర్పు ఇస్తాడు. మంచి మనుషులు స్వర్గంలో ఉంటారు, పాపులు నరకంలో శిక్ష అనుభవిస్తారు. సిక్కులు, జైనులు కూడా పునర్జన్మ కాన్సెప్ట్ను నమ్ముతారు. గ్రీకు తత్వవేత్త ప్లేటో ప్రకారం ఆత్మ అమరమని చెప్పాడు. శరీరం కేవలం ఒక బంధం మాత్రమేనని అన్నాడు. ఆత్మ నిజమైన జ్ఞానం లోకంలో ఎప్పుడూ జీవిస్తుందని నమ్మాడు. అరిస్టాటిల్ మాత్రం శరీరం లేకుండా ఆత్మ ఉండదని చెప్పాడు. ఆధునిక తత్వవేత్తల్లో కొందరు మరణం అన్నది అంతిమం అంటారు, మరికొందరు చావు తర్వాత కూడా ఎక్కడో ఒక ఉనికి ఉంటుంది అంటారు. సైన్స్ దృష్టి. సైన్స్ చాలా ప్రాక్టికల్. శరీరం చనిపోతే గుండె ఆగిపోతుంది, మెదడు పనిచేయటం ఆగిపోతుంది, కణజాలాలు క్రమంగా కుళ్ళిపోతాయి. సైన్స్ చెబుతుంది చావు తర్వాత ఏమీ ఉండదు, ఎందుకంటే ఆత్మ అనేది ఎక్కడా రుజువు కాలేదు. కానీ కొన్ని సంఘటనలు సైన్స్ని కూడా ఆశ్చర్యపరుస్తాయి. Near death experiences NDE, చావు అంచుల వరకు వెళ్ళి తిరిగి బ్రతికిన వాళ్ళు కొన్ని అనుభవాలు చెబుతారు. వెలుతురుతో నిండిన టన్నెల్ కనిపించడం, శరీరం పైనుంచి తాము పడుకున్నట్టు చూడటం, మరణించిన బంధువులను కలవటం, అపూర్వమైన శాంతి అనుభవించటం, ఇవన్నీ వేలాది కేసుల్లో రికార్డు అయ్యాయి. సైంటిస్టులు అంటారు ఇవి మెదడులో ఆక్సిజన్ లేకపోవటం వల్ల కలిగే భ్రమలు కావచ్చు. కానీ ఆ అనుభవాలు చెప్పిన వాళ్ళు మాత్రం అది నిజమైన లోకమని నమ్ముతారు. పునర్జన్మ కేసులు. చిన్నపిల్లలు గత జన్మ జ్ఞాపకాలు చెప్పిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇండియాలో, శ్రీలంకలో, అమెరికాలో కూడా ఇలాంటివి రికార్డు అయ్యాయి. ఒక చిన్నారి తన గత జన్మ తల్లిదండ్రుల పేరు చెబుతాడు, గత జన్మలో ఎక్కడ ఉన్నాడో చెబుతాడు. పరిశోధకులు వెరిఫై చేస్తే కొన్ని నిజమవుతాయి. ఇలాంటి సంఘటనలు సైన్స్ను కన్ఫ్యూజ్ చేస్తాయి.
చైతన్యం మిస్టరీ. సైన్స్ ఇప్పటికీ చైతన్యం అంటే ఏమిటో పూర్తిగా అర్థం చేసుకోలేదు. మనం బ్రతికున్నామన్న భావన ఎక్కడి నుంచి వస్తుంది? ఇది మెదడు రసాయనాల ఫలితమా, లేక ఆత్మ అనే ప్రత్యేకమైన శక్తి నుంచేనా? ఇదే ప్రశ్నకు ఎవరూ సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎవరూ చనిపోయి తిరిగి పూర్తి రిపోర్ట్ ఇవ్వలేదు. అందుకే మనకు స్పష్టమైన సమాధానం లేదు. కానీ ఈ ప్రశ్న మనిషిని మంచివాడిగా మారుస్తుంది. ఎందుకంటే చావు తర్వాత ఏదో ఒకటి ఉందని నమ్మితే మనం పాపం చేయం. మనం నిజాయితీగా ఉండటానికి ప్రయత్నిస్తాం. మనసు, భయం, ఆశ. చావు తర్వాత జీవితం ఉందని నమ్మకం మనిషికి ధైర్యం ఇస్తుంది. మరణ భయం తగ్గుతుంది. ఇక్కడతో అంతం కాదు, ఇంకో లోకం ఉంది అనిపిస్తుంది. అందుకే ప్రతి మతం ఈ కాన్సెప్ట్ని వేర్వేరు విధాలుగా వివరించింది. ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, కుటుంబం ఏడుస్తుంది. కానీ ఆత్మ మాత్రం శరీరాన్ని విడిచిపెడుతుంది. ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? హిందూ మత ప్రకారం యమధర్మరాజు దగ్గరికి, ఇస్లాం ప్రకారం మలక్ మౌత్ తీసుకువెళ్తాడు, క్రైస్తవం ప్రకారం దేవుని న్యాయస్థానంలోకి, సైన్స్ ప్రకారం అక్కడితో అంతం. కానీ నిజం ఏది మనకు ఇంకా తెలియదు. కొందరు అంటారు మరణం తర్వాత ఆత్మ కొత్త శరీరంలోకి వెళ్తుంది. మరికొందరు అంటారు ఆత్మ దేవుని దగ్గరికి చేరుతుంది. ఇంకొందరు అంటారు ఏమీ ఉండదు, చీకటి మాత్రమే. ఈ భిన్నాభిప్రాయాలు ఈ రహస్యాన్ని ఇంకా మిస్టరీగా మార్చాయి. సైంటిఫిక్ థియరీలు ఏమంటున్నాయి? క్వాంటమ్ కాన్షియస్నెస్ అనే సిద్ధాంతం ఉంది. దీని ప్రకారం చైతన్యం కేవలం మెదడులో రసాయనాల వల్ల కాదని అంటుంది. ఇది విశ్వస్థాయిలో ఉన్న శక్తి అని చెబుతుంది. అలా అయితే చావు తర్వాత ఈ చైతన్యం ఎక్కడికో వెళ్తుందేమో. కానీ ఇది ఇంకా పరిశోధనలోనే ఉంది. మానవుని అభిప్రాయం. చావు తర్వాత ఏమవుతుందో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు. కానీ ఆ ఆలోచన మనిషిని జీవితం విలువైనని గుర్తించేలా చేస్తుంది. ప్రతిరోజు చివరి దినం కావచ్చని గుర్తు చేస్తుంది. అందుకే జీవితం విలువైనది. నిజ జీవిత ఉదాహరణలు చూసుకున్నట్లయితే హాస్పిటల్లో బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు కొన్ని గంటల తర్వాత బ్రతికి వచ్చిన కేసులు ఉన్నాయి. వాళ్ళు చెప్పిన అనుభవాలు శాస్త్రవేత్తలకు సమాధానం ఇవ్వలేని ప్రశ్నగా మారాయి. అలాగే కొన్ని పిల్లల పునర్జన్మ జ్ఞాపకాలు సీరియస్గా స్టడీ అయ్యాయి. ఇవన్నీ చావు తర్వాత జీవితం ఉందా అన్న ప్రశ్న మరింత బలపరుస్తాయి. సామాజిక ప్రభావం. చావు తర్వాత జీవితం ఉందని నమ్మకం సమాజంలో నియమాలు పెంచుతుంది. ఎందుకంటే పాపం చేస్తే నరకం వస్తుందన్న భయం, పుణ్యం చేస్తే స్వర్గం వస్తుందన్న ఆశ. ఈ విశ్వాసం మనుషుల ప్రవర్తనపై ప్రభావం చూపుతుంది. ఫిలాసఫికల్ థాట్. చావు తర్వాత ఏముంది అనేది తెలుసుకోవటం కంటే జీవితం ఉన్నప్పుడే దాన్ని అర్థం చేసుకోవటం ముఖ్యం. ఎందుకంటే మనకు గ్యారంటీగా ఉన్నది ప్రస్తుతం జీవితం మాత్రమే. ఊహించండి, ఒక దీపం వెలుగుతుంది, అది మెల్లగా ఆరిపోతుంది, చీకటి వ్యాపిస్తుంది. సైన్స్ దృష్టిలో ఇదే చావు. కానీ మరోవైపు ఆ దీపపు జ్వాల గాలిలో కలిసిపోయి ఇంకో రూపంలో ఉంటుంది. అదే మతాల దృష్టిలో చావు. ఎవరు సరిగ్గా ఉన్నారు మనం ఇంకా చెప్పలేం. మరణం మనిషికి భయం కలిగిస్తుంది, అదే సమయంలో ఆధ్యాత్మికత వైపు నడిపిస్తుంది. అందుకే చావు తర్వాత జీవితం అనే కాన్సెప్ట్ ఎప్పటికీ చర్చలో ఉంటుంది. ఇది కేవలం ధార్మిక ప్రశ్న కాదు, ఇది సైన్స్ ప్రశ్న కూడా.
ఇది ఫిలాసఫీ ప్రశ్న కూడా. ఇది చివరికి ఇది మన మనసు ప్రశ్న కూడా. యోగులు చెబుతారు, శరీరం ఒక వాహనం, ఆత్మ ఒక ప్రయాణికుడు. వాహనం పాడైతే ప్రయాణికుడు బయటికి వస్తాడు, ఆత్మ తన ప్రయాణం కొనసాగిస్తుంది. ఆధ్యాత్మికత అనుభవాలు పొందిన వారు దీన్ని నిజమని చెబుతారు. భవిష్యత్తులో బ్రెయిన్ చైతన్యం గురించి మరింత రీసెర్చ్ జరగవచ్చు. అప్పుడు చావు తర్వాత జీవితం రహస్యం కొంచెం వెలుగులోకి రావచ్చు. ఇప్పటి వరకు మనం ఊహల్లో ఉన్నాం. మనసులో సందేహం, నేను చనిపోయాక ఏమవుతాను? నా ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నా జ్ఞాపకాలు పోతాయా? నా చైతన్యం మిగులుతుందా? ఇవన్నీ ప్రతి మనిషి ఒక్కసారైనా ఆలోచించే ప్రశ్నలు. హిందూ మతం పునర్జన్మ, ఇస్లాం తీర్పు, స్వర్గం, నరకం, క్రైస్తవం దేవుని న్యాయస్థానం, బౌద్ధం కర్మ, చైతన్యం, సైన్స్ చావు తర్వాత ఏమీ లేదు, తత్వశాస్త్రం అనేక అభిప్రాయాలు. మానవుని మనసు ఆశతో నిండి ఉంది. చావు తర్వాత ఏమవుతుందో ఎవరికీ తెలియదు. కానీ చావు తర్వాత ఏమవుతుందో ఆలోచించడం వల్ల జీవితం విలువైనదని అర్థమవుతుంది. మనం మంచివారిగా మారతాం, ఇతరులకు సహాయం చేస్తాం, పాపాలు చేయకుండా ప్రయత్నిస్తాం. మీరు ఏమనుకుంటున్నారు? చావు తర్వాత జీవితం ఉందా లేదా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. మీకు ఏ మతం చెప్పిన వివరణ దగ్గరగా అనిపించింది? లేకపోతే సైన్స్ చెప్పినదే నిజమని అనిపించిందా? ఒక మనిషి చివరి శ్వాస తీసుకుంటాడు, కుటుంబం చుట్టూ ఉంటుంది, అతని శరీరం ఆగిపోతుంది. కానీ ఆత్మ ఇంకా ప్రశ్న, అది ఎక్కడికి వెళ్తుంది? దానికి సమాధానం మనకు తెలియదు. కానీ అది రహస్యంగానే ఉన్నంత వరకు మనిషి ఆలోచిస్తూనే ఉంటాడు. చావు తర్వాత ఏముంది అనేది పెద్ద రహస్యం. కానీ జీవితం ఉన్నంత వరకు మనం మంచిగా బ్రతకాలి. అదే నిజమైన సందేశం. ఈ ప్రశ్న మనల్ని జీవితాన్ని విలువైనదిగా చూడమంటుంది. చిన్న చిన్న విషయాల్లో ఆనందం కనుగొనమంటుంది. ప్రేమను పంచమంటుంది. ద్వేషం తగ్గించమంటుంది. చావు తర్వాత జీవితం ఉంటే మనం పుణ్యం సంపాదించాలి, లేకుంటే కనీసం ఈ జీవితాన్ని అర్థవంతంగా గడపాలి. ఏదైనా జరిగినా మంచిగా బ్రతకడం తప్పు కాదు. మీరేమనుకుంటున్నారు? మీరు NDE లాంటి అనుభవం ఎప్పుడైనా విన్నారా? మీ అభిప్రాయాన్ని తప్పక షేర్ చేయండి. ఎందుకంటే ఈ రహస్యం గురించి ప్రతి ఒక్కరి అభిప్రాయం విలువైనది. మనం రాత్రి కలలు కంటాం, ఉదయం లేవగానే ఆ కల మాయమవుతుంది. మరణం కూడా అలాంటిదే కావచ్చు. ఒక కల ఆగిపోతే మరొక కల మొదలవుతుంది. ఇదే పునర్జన్మ కావచ్చు. లేకపోతే కల ఆగిపోతే శూన్యం మాత్రమే మిగిలిపోతుందేమో. మనిషి జీవితం ఒక చిన్న ప్రయాణం. ఆ ప్రయాణానికి చివర చావు అనే స్టేషన్ ఉంటుంది. కానీ ఆ తర్వాత కొత్త ప్రయాణమా లేక అంతమా, ఇది ఎవరికీ తెలియదు. ఈ రహస్యం ఎప్పటికీ మనిషిని ఆలోచింపజేస్తుంది. ఆలోచనలోంచే కొత్త సిద్ధాంతాలు వస్తాయి, కొత్త విశ్వాసాలు పుడతాయి, కొత్త సైన్స్ రీసెర్చ్ మొదలవుతుంది. చివరికి చెప్పదలిచినది, చావు తర్వాత జీవితం ఉందా లేదా అనేది ఎవరికీ తెలియదు. కానీ జీవితం ఉన్నంత వరకు మంచిగా బ్రతకడం మన చేతుల్లోనే ఉంది. ప్రేమను పంచటం, మంచి పనులు చేయటం, ఆనందంగా జీవించటం, ఇదే అసలైన అర్థం. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.